సంగారెడ్డి పట్టణంలో DRDA ప్రాంగణంలో దివ్యాంగ్ సోలార్ సొసైటీ 8వ వార్షికోత్సవ వేడుకలు సోలార్ సొసైటీ అధ్యక్షురాలు జుబేదా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ ఉమ్మడి మెదక్ జిల్లా వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం, కొండాపూర్ ఎంపీపీ మనోజ్ రెడ్డి, ప్రముఖ సంఘ సేవకులు కృష్ణవేణి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం దివ్యాంగ్ సోలార్ సొసైటీ 7వ వార్షికోత్సవం పూర్తి చేసుకొని 8వ వార్షికోత్సవంలోకి రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నా. నిజంగా మీరు అందరు కూడా చాలా పట్టుదలతో వైకల్యాన్ని పక్కన పెట్టి మేము వికలాంగులం కాదు సకలాంగులం అని చెప్పేసి ఈరోజు మనం నిరూపించుకోగలిగినామంటే అది మీరు అందరూ కృప, మీ సపోర్టు మనకి ఇచ్చింది యంత్రాంగం. మన జిల్లా కలెక్టరు మన మధ్యలో లేకపోయినా రోనాల్డ్ రోస్ సార్ని మనం గుర్తు చేసుకోక తప్పట్లేదు. ఎందుకంటే ఆ సార్ కానీ మనకి దారి చూపకపోతే ఈరోజు మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళమే కాదు, ఎక్కడనో మనం అడవులలో పోయి 100 రోజుల పనులు చేసుకొని ఎన్నో ఇబ్బందులు పడిన తరుణాలు మనలో ఉన్నాయి. కాబట్టి మనం ఈ సోలార్ సొసైటీ ద్వారా ఇంత వెలుగు తెచ్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా మనము ఈరోజు గుర్తింపబడ్డామంటే సోలార్ సొసైటీకి మనం అందరం కూడా సభ్యులమందరం రుణపడి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీకు సభ ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఈ సభకు మనము ఒక్క ఫోన్ చేస్తే ఎంత బిజీ ఉన్నా నేను వస్తున్నా అనే ఒక్క మా యొక్క గుండెలో ఉన్న నాయకుడు మాణిక్యం సార్కి మీరు గట్టిగా సపోర్ట్ కొట్టాలి.
దివ్యాంగులకు సంబంధించినటువంటి సోలార్ ప్రాజెక్టు ప్రారంభించబడి 7వ సంవత్సరం పూర్తి చేసుకొని 8వ సంవత్సరంలోకి అడుగుపెట్టినటువంటి నేటి ఈ కార్యక్రమానికి జుబేదా ఈ కార్యక్రమ బాధ్యురాలు. ఆమె ఆహ్వానించిన తడవే తప్పకుండా వస్తా అని చెప్పి సోదరుడు కొండాపూర్ మండల ఎంపీపీ మనోజ్ను కూడా ఎంబడి తీసుకొని రావడం. మనోజ్ మంచి టాలెంటెడ్ పర్సన్, కష్టజీవి కాబట్టే జుబేదాని 20 సంవత్సరాల నాడు చూసి ఈరోజు చూస్తే నిజంగా అబ్బురపడే విధంగా ఉన్నదనేటటువంటి తన మాటల్లో చెప్పడం వాస్తవం. ఎందుకంటే ఒక యువకుడు 18 సంవత్సరాల కాళ్ళు చేతులు అన్ని ఉండి మంచి టాలెంట్ ఉండి చదువుకున్నటువంటి వ్యక్తి దగ్గర కూడా ఛాలెంజెస్ కానీ గోల్స్ ఉండనటువంటి ఈ తరుణంలో ఒక దివ్యాంగురాలిగా, వికలాంగురాలిగా ఆమెకున్నటువంటి పోరాట పటిమే మరి సుమారు 20-25 సంవత్సరాల నుంచి మేము చూస్తుంటూ వస్తున్నాము. అప్పుడు సదాశివరెడ్డి అన్న ఉన్నప్పటి సంది మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఎంత పెద్ద సమస్యనైనా దాన్ని చిన్నగానే తీసుకొని నేను అది సాధించగలుగుతానేటటువంటి నమ్మకము, ఆమెకు ఆ కొండంత విశ్వాసము, ఆ గుండె ధైర్యమే ఆమెను ముందుకు తీసుకుపోతుంది. మరి ఈ 20 సంవత్సరాల అల్లా అనేక మార్లు నాతో షేర్ చేసుకొని ఆమె చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలలో కూడా నన్ను ఆశ్రయించినప్పుడు దేవుడు నాకు అవకాశం ఇచ్చి ఒక దివ్యాంగులకు సేవ చేసేటటువంటి భాగ్యం కలిగించి అటువంటి అనేక కార్యక్రమాలు తీసుకున్నటువంటి ఈ తరుణంలో మాకు మా ప్రభుత్వం తరఫున మా ముఖ్యమంత్రి గారు కూడా మరి మంచి ఆలోచనతో పెద్ద మనసు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు దివ్యాంగులకు సుమారు 3,500 రూపాయల పెన్షన్ ఇవ్వడం కాకుండా వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ఇంకా కూడా ప్రభుత్వంలో మెలకువలు తీసుకొచ్చి దివ్యాంగులు నిజంగా దివ్యాంగులు కాదు, వాళ్ళు అంగవైకల్యం లేకుండా ఉండడానికి సంబంధించి ఆ రకమైనటువంటి భరోసా కల్పించే విధంగా అనేకమైనటువంటి స్కీములు, కోట్లాది రూపాయల స్కీములను కూడా ప్రభుత్వము ప్రవేశపెట్టడం జరిగింది. వాటిని కూడా మా మంత్రికి చెప్పి మంత్రి ద్వారా, కలెక్టర్ ద్వారా ఇంకేమన్నా చేయించే కార్యక్రమాలు ప్రతి దాన్ని కూడా చెప్పి చేయించడానికి ముందుంటారనేటటువంటి విషయాన్ని చెప్పుకుంటూ, జుబేద చేసేటటువంటి ఏ కార్యక్రమంకైనా నన్ను ఒక మాటగా చెప్తే రావడానికి ఎప్పుడు కూడా ఎల్లవేళలుగా సిద్ధం ఉండి, దివ్యాంగులందరికీ కూడా అంగవైకల్యం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను అడ్వైజ్ చేస్తున్నా, దివ్యాంగులు దివ్యాంగులుగా కాకుండా అంగవైకల్యం లేదు, మాకు మనస్సు అంగవైకల్యం లేదు, మా అవయవాలు లేకుండొచ్చు, అవయవాలు లేకున్నా మా శక్తిని మేము ప్రూవ్ చేసుకుంటాము, మాకున్న టాలెంట్ను ప్రూవ్ చేసుకుంటాం అనేటటువంటి దృఢ సంకల్పంతో పోయేటటువంటి టీం లీడర్ ఎవరైతే జుబేదా ఉన్నదో మనం నిజంగా కూడా ఆమెను ఆదర్శంగా తీసుకోవాలి. ఆమె సేవలు జిల్లా కాకుండా రాష్ట్రం కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఆమె సేవలను మరి ప్రధానమంత్రి దగ్గర దాకా పోయిందనేటటువంటి విషయం ఆమె మాటల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కూడా జుబేదా యొక్క సేవలను ఉదాహరణగా తీసుకొని ఇంకా వాళ్ళ సాటి వికలాంగులు కూడా ఆ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టారు.